ఓటు గురించి ఒక డైలాగ్ ఉంది.
Yes sir.
So మన సిస్టంలో ఓట్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటారు? అండ్ దాని గురించి మీరు ఏమని చెప్తారు?
అంటే మీరు చెప్పిన డైలాగ్లోనే ఉంటుంది. యుక్త వయసు రాగానే మొటిమలు వచ్చేసినట్టు ఓటక్కు వచ్చేసింది అనుకుంటున్నారు జనాలు. దానికోసం ఎంతమంది చచ్చిపోయారు, ఎన్ని పోరాటాలు చేశారు, ఎన్ని త్యాగాలు చేశారో వాళ్ళకి అర్థం కాదని. నిజంగానే టిరనీలో ఉన్నప్పుడు, ఓ డిక్టోరియల్ పాలనలో ఉన్న ప్రజలకు తెలుస్తుంది ఓటు విలువ ఏంటనేది. మన వాళ్ళకి తెలియకపోవచ్చు. ఆ ఓటు హక్కు సాధించడం కోసం కొన్ని తరాలు, కొన్ని తరాలు ప్రాణాలు కోల్పోయాయి, కొన్ని తరాలు త్యాగాలు చేయాల్సి వచ్చింది అనేక దేశాల్లో. ఇంత మోడర్న్ నేషన్, అత్యంత అభివృద్ధి చెందిన అమెరికా అని చెప్తాం. అమెరికాలో ఉమెన్కి ఓటు రావడానికి చాలా దశాబ్దాలు పట్టింది. అమెరికాలో ఇప్పటివరకు ఉమెన్ ప్రెసిడెంట్ కాలేదు. బట్ మన దేశంలో ఇందిరాగాంధీ ఎప్పుడో ప్రధాని అయ్యారు, పక్కన పాకిస్తాన్లో ఎప్పుడో ప్రధాని అయ్యారు, పక్క బెనజీర్ భుట్టో వాళ్ళు, ఆ పక్కన సిరిమావో బండారు నాయక్ శ్రీలంకలో ఎప్పుడో ప్రధాని అయ్యారు. సో అంటే ఓటు హక్కు అనేది మన బ్రిటిష్ వాళ్ళు మన పాలించినప్పుడు, మనం పాలించుకోవాలి, స్వయం పాలన, సెల్ఫ్ రెస్పెక్ట్ అని వచ్చినప్పుడు ఓటు అనే విలువ తెలుస్తుంది. ఒక నియంత కనుక మనల్ని చావు చంపేసి ఇష్టారాజ్యంగా పాలిచ్చేస్తుంటే, సో మన ఓటును కూడా ఆడేసేసుకుని ఇష్టారాజ్యంగా మ్యానిపులేట్ చేసేసినప్పుడు ఊపిరి ఆడదు ప్రజలకి. నేను ఎన్నుకున్నవాడు అక్కడ కూర్చోవాలరా, దానికి ఒక హక్కు నీకుంది, అంబేద్కర్ ఇచ్చింది, రాజ్యాంగం ఇచ్చింది, అంబేద్కర్ ఇచ్చాడు. సో నువ్వు డిసైడ్ చేయాలి నిన్ను ఎవడు పాలించాలి. నాకు రాజకీయం ఎందుకు లేరా అనుకుని వదిలేస్తే రాజకీయానికి మాత్రం నువ్వు కావాలి. సో 24 అవర్స్ నువ్వు బతికినన్ని రోజులు పొలిటికల్ సిస్టంలోనే నువ్వు బతకాలి. పార్టీలు వేరైనా అయ్యి ఉండొచ్చు, నువ్వేమీ రాబిన్సన్ క్రూసో కాదు అడవుల్లో నాకు నచ్చిన నేను బతుకుతాను అనడానికి. నువ్వు ఈ దేశంలో బతకాలి, ఈ దేశంలో ఆఫ్ the land follow అవ్వాలి, ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాలి, ఈ వ్యవస్థ ఇచ్చిన చదువే నువ్వు తీసుకోవాలి, ఈ వ్యవస్థ ఇచ్చిన వైద్యం తీసుకోవాలి. వ్యవస్థలోనే నువ్వు ఎలా నడవాలో, ఎలా నడుచుకోవాలో, ఏ రూల్స్ ఫాలో కావాలో, ఏ హక్కులు ఉన్నాయో, ఏ విధులు ఉన్నాయో అన్నీ వ్యవస్థ డిసైడ్ చేస్తుంది. ఆ వ్యవస్థ పొలిటికల్ పార్టీస్ చేతిలోనే ఉంటుంది, ఎంపిక కాబడిన ప్రభుత్వం చేతిలోనే ఉంటుంది. నువ్వు ఇస్రో సైంటిస్ట్ అయి ఉండొచ్చు కాక, నువ్వు చాలా ఇంటెలిజెంట్ అయి ఉండొచ్చు కాక, నువ్వు నాసా సైంటిస్ట్ అయి ఉండొచ్చు కాక, అంతరిక్షంలోకి నీ అంతా నువ్వు వెళ్ళిపోతుంటే కుదరదు. ఆ గవర్నమెంట్ సిస్టమ్ కంట్రోల్ చేస్తుంది నీ ప్రయోగాలను కూడా. సో విజ్ఞానం అభివృద్ధి చెందాలన్నా, ఏదైనా అభివృద్ధి చెందాలన్నా, మానవ వికాసం జరగాలన్నా ఆయా ప్రభుత్వాలు కంట్రోల్ చేస్తాయి. ఆ ప్రభుత్వాన్ని ఎంపిక చేసే అధికారం నీకుంది. నువ్వు రాజుల పాలనలో లేవు కదా, నువ్వే రాజువు కదా. మరి అంత కీలకమైన ఓటును అసలు పట్టించుకోకుండా ఎందుకు వదిలేసి వెళ్ళిపోతారు గాలికి? దానికి సినిమా టికెట్లకు మాత్రం క్యూలో నుంచి ఉంటారు, పెద్ద పెద్ద పార్టీలకు వెళ్ళినప్పుడు క్యూలో నుంచి ఉంటారు. ఏదైనా డిస్కౌంట్ ఉందంటే ఐకియా దగ్గర కొన్ని వందల మంది క్యూలో నుంచి ఉంటారు గంటల తరబడి. అరే ఓటు వేయడానికి ఒక 10 నిమిషాలు క్యూలో నుంచి రావడానికి ఎందుకు నీకు ఇష్యూ? ఓటు వేయకపోతే నిన్ను నువ్వు మోసం చేసుకున్నట్టు. రేపు పొద్దున వాడు ఎవడో ఎక్కేసి కూర్చుని నిన్ను చంపేస్తుంటే మళ్ళీ అనడానికి సరిపోవు నువ్వు. అది ఆ మోనోలాగ్ బేస్.
సో అంత కీలకమైన దాంట్లో నువ్వు ఓటేయకుండా రోజు నీతులు చెప్తుంటే ఈ ప్రభుత్వం ఉంది, ఆ ప్రభుత్వం ఉంది, పిల్లకాయలకు ఉద్యోగాలు రావట్లేదు. అరే నువ్వురా కారణం ఉద్యోగం రాకపోవడానికి. నువ్వు బతికేందుకు, సచ్చేందుకు? ఈ ప్రభుత్వాన్ని నువ్వు ఎంపిక చేసుకోకపోతే, నీ ప్రభుత్వాన్ని నువ్వు ఎంపిక చేసుకోకపోతే. నిజంగానే ఊర్లలో సార్ దొంగ ఓట్లు ఎవరన్నా వేస్తే వాళ్ళు వచ్చేసరికి ఓటు లేదనుకోండి, వాళ్ళు ఛాలెంజ్ ఓటు చేస్తాడు. నా ఓటు ఎందుకు వేసావు? నేను చచ్చిపోయాను అనుకున్నావా? ఓటర్ల జాబితాలో నేను లేననుకున్నావా? నాకు పరువు తక్కువ, నేను బతకలేను, నేను చచ్చిపోయాను అనుకున్నావా? నాకు ఎందుకు లేదు ఓటు అంటాడు. సో నిజంగానే మరి ఓటు వేయకపోతే జీవోత్సవం కింద లెక్క. పొలిటికల్ సిస్టంలో నువ్వు ఉంటూ నీ లీడర్ నువ్వు డిసైడ్ చేసుకోకపోతే, డెమోక్రసీలో ఉన్నాం కదా మనం, టిరణీలో లేం కదా.